హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, చాలాసార్లు దేవుని ఆజ్ఞలను మనం లోబడాలంటే మనకెంతో బాధ అవుతూ ఉంటుంది, ఎంతో కష్టం అనిపిస్తూ ఉంటుంది కదా. అబద్ధాలు ఆడకుండా ఉండాలంటే చాలా కష్టము, ఇతరులను తిట్టకుండా ఉండాలంటే చాలా కష్టము, చెడ్డ మాటలు పలకకుండా ఉండాలంటే చాలా కష్టము, తల్లిదండ్రులను సన్మానించాలంటే చాలా కష్టము, పొరుగువానిది ఏది ఆశించకుండా ఉండాలంటే చాలా కష్టము. దేవుని మాటలు, దేవుని ఆజ్ఞలు కొంచెం కష్టకరంగా ఉంటాయండి, కొంచెం బాధాకరంగా ఉంటాయి, కఠినంగా ఉంటాయి. కానీ వాటిని అనుసరించినప్పుడు ఎంత గొప్ప మేలు మనం పొందుకుంటామో వాటిని మాటల్లో వర్ణించలేము. చాలామంది అంటారు, చాలా కష్టమండి దేవుని మాటకు లోబడి జీవించాలంటే చాలా కష్టము, ఎలా బ్రతకాలి అని అంటా ఉంటారు, కష్టం అంటా ఉంటారు. కానీ ఆ కష్టమైన పనిని నువ్వు సంతోషంగా చేసినప్పుడు నువ్వు గొప్ప మేలును చూస్తావు. వాక్యం సెలవిస్తా ఉంది, ద్వితీయోపదేశ కాండము 28:14 చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. హల్లెలూయా. చూడండి, వాక్యం స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. దేవుని ఆజ్ఞలను మనం గైకొంటే, ఆయన మాట ప్రకారం మనం జీవిస్తేనంట మనము పై వారముగా ఉంటామంట, కింది వారంగా ఉండమంట. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఎప్పుడైతే మనం దేవుని మాటలు వింటామో, ఆయన ఆజ్ఞకు లోబడతామో, కష్టమైన నష్టమైన దేవుని ఆజ్ఞలను మనం పాటిస్తామో, మనము పై వారంగా ఉంటామంట, కింది వారంగా ఉండమంట. తలగా ఉంటామంట, తోకగా ఉండమంట. మనము అప్పు ఇచ్చేవారిగా ఉంటామంట, అప్పు తీసుకునేవారిగా ఉండమంట. హల్లెలూయా. చూడండి, దేవుని ఆజ్ఞలకు లోబడితే ఎంత బ్లెస్సింగ్స్ అండి. మనం ఎక్కడికి వెళ్ళినా పైవారిగా ఉండాలని అనుకుంటాం, కింది వారంగా ఉండాలని అనుకోము కదా. మనం ఎప్పుడు తలగా ఉండాలనుకుంటాం, తోకగా ఉండాలనుకోము. ఎక్కడికి వెళ్ళినా నేను ఉన్నత స్థానంలో ఉండాలా, నేను ఉన్నత పొజిషన్లో ఉండాలి అనుకుంటాము. కానీ ఆ విధంగా నువ్వు ఉన్నత స్థానంలోకి వెళ్ళాలంటే నువ్వు చేయవలసిన పని ఏంటంటే దేవుని ఆజ్ఞలకు లోబడాలి. దేవుని కట్టడాలకు, ఆయన నియమాలకు, నిబంధనలకు నువ్వు కట్టుబడి ఉన్నప్పుడు, దేవుని కోసం ఈ లోకంలో నువ్వు నీతిమంతుడిగా, నీతిమంతురాలిగా బ్రతికినప్పుడు, అన్ని విషయములలో రహస్య జీవితంలో కూడా నువ్వు దేవునికి భయపడినప్పుడు తప్పకుండా ఆయన నిన్ను తలగా నియమిస్తాడు, తోకగా ఆయన ఉంచడు. నిన్ను, నీ సంతానాన్ని, నీ తరతరములను దేవుడు బాహుగా దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ వాగ్దానమును మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. God bless you.